సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రాముఖ్యంగా రాగల వారాలలో, నెలల్లో ఆయా స్థలాల్లో జరగబోతున్న సువార్త సభలు మీ ప్రార్థనా సహాయం కోరి మీకు చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను. పదమూడు పద్నాలుగు తారీఖుల్లో ఉప్పల్ మున్సిపల్ స్టేడియంలో, ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో మచిలీపట్నంలో, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సిరిసిల్లాలో, ఆరు ఏడు ఎనిమిది అమలాపురం, పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు మెదక్, ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఎస్ విజయవాడ. తప్పకుండా ఈ మీటింగ్స్ కొరకు ప్రార్థించండి. కుటుంబాలు కుటుంబాలుగా పాలుందండి. గొప్ప ఉజ్జీవ జ్వాలలు దేవుడు ఆ ప్రాంతాల్లో రేకెత్తించినట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తూ thank you.
ఇప్పుడు ఐదు కుటుంబాలు, చివరి కుటుంబం చెప్పి నేను ముగిస్తా. మొట్టమొదటి కుటుంబం క్రీస్తు కేంద్రీకృత కుటుంబం. ఎవరి కుటుంబం? కొర్నేలు. నమ్మకత్వానికి మారుపేరు అబ్రహాము కుటుంబం. ప్రేమకు మారుపేరు ఇస్సాకు కుటుంబం. ఓపికకు మారుపేరు యాకోబు కుటుంబం. త్యాగానికి మారుపేరు నయోమి కుటుంబం. ఇప్పుడు చెప్పబోయే మాట సమర్పణకు మారుపేరు. ఇందాకేమో ఒక్క పేరే చెప్పాను, కొర్నేలు పేరు చెప్పాను. కొర్నేలు భార్య పేరు చెప్పామా? చెప్పామా సార్? చెప్పడానికి బైబిల్లో లేదుగా కదా. భార్య కూడా భక్తి కలిగి తన ఇంటి వారితో కూడా అని రాస్తుంది. కొర్నేలు కుటుంబం గురించి చెప్పాం, అబ్రహాము కుటుంబం గురించి చెప్పాం, ఇస్సాకు, యాకోబు, నయోమి కుటుంబం గురించి చెప్పాం. ఇప్పుడు నేను చెప్పబోయే కుటుంబం భర్త పేరు చెప్పి భార్య పేరు చెప్పకుండా ఉండలేం, భార్య పేరు చెప్పి భర్త పేరు చెప్పకుండా ఉండలేం. ఒక్కరి పేరు చెప్తే గనక ఎవరురా మనిషి బైబిల్లో నాకు కనపడలేదే అన్నట్టుంటారు. ఎవరు ఆ భార్య భర్తలు చెప్పండి? అది అకులా ప్రిస్కిల్ల. బైబిల్ అంతటిలో ఆరు పర్యాయాలు వాళ్ళ పేరు రాయబడింది. వారి పేరు రాసే ప్రతిసారి అకులకును ప్రిస్కిల్లకును, అకులకును ప్రిస్కిల్లకును, ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. నేనంట ఒకరి పేరు రాస్తే సరిపోయేది కదా సార్, అకుల కుటుంబానికి వందనాలు చెప్పండి అని చెప్తే పోయేది కదా. లేదు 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 లేదు, ఏమని రాసాం? అకులకును ప్రిస్కిల్లకును నా వందనములు చెప్పుడి.
ఈ భార్యాభర్తలు ఎలాంటి వాళ్ళు తెలుసా? భార్యాభర్తలు ఇద్దరు కలిసి, భార్యాభర్తలు ఇద్దరు కలిసి, భార్యాభర్తలు ఇద్దరు కలిసి దేవుని సేవకునితో అడుగులో అడుగులు వేసుకుంటూ బ్రతికినటువంటి వాళ్ళు. వీళ్ళను బట్టి కొరింథీ పట్టణంలో సంఘం ఏర్పడిందండి. వీళ్ళను బట్టి కొరింథీ పట్టణంలో సంఘం ఏర్పడింది. కొరింథీ పట్టణంలో సంఘం ఏర్పడటానికి కారణం అకుల ప్రిస్కిల్ల లాంటి వాళ్ళు. సేవకునితో కలిసి సమర్పణతో భార్యాభర్తలు ఇద్దరు అడుగులు వేశారు. లైవ్లో చూస్తున్న బిడ్డలారా, మీ ఆత్మీయ తండ్రిగా, మీ అన్నగా నా చేతులు జోడించి బ్రతిమలాడుకుంటున్నాను. ఈ తెలంగాణ గడ్డను క్రీస్తుకు సొంతం చేయాలనే భారమైన మనస్సు దేవుడు మా గుండెల్లో పుట్టించారు. అకులా ప్రిస్కిల్లా లాంటి భార్యాభర్తలుగా మీరు మార్చబడుదురుగాక. అయ్యా, మీ దర్శనంలో మా చేయి చేయి కలుపుతాం. ఈ తెలంగాణ గడ్డ క్రీస్తుకు సొంతం కావాలి. ఈ భరత గడ్డ క్రీస్తుకు సొంతం కావాలి. ఈ గొప్ప దర్శనంలో మేము కూడా పాలిభాగస్తులమవుతాం. మేము ఒక్కళమే కాదయ్యా. అపోస్తుడైన పౌలుకి ఒక్క అకులా ప్రిస్కిల్లా ఉన్నారేమో. ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ అని మన కుటుంబానికి, మా భార్యాభర్తలు మేమందరం దరిదాపుగా వేల మంది లైవ్ చూస్తున్నారు. మా కుటుంబాలన్నీ అకులా ప్రిస్కిల్లాగా బ్రతుకుతామని చేయిలో చేయి కలుపుతారా? ఈ గడ్డను ప్రభుకు సొంతం చేయుదుగాక. గట్టిగా చెప్దాం ఆమేన్. ఈ గడ్డను సొంతం చేసే కృప ఈ పరిచర్య ఈ పరిచర్యకు మాత్రమే కాదు, ఈ గడ్డ మీద ఉన్న ప్రతి పరిచర్యకు ఈ వరం దేవుడు అనుగ్రహించును గాక. ఈ భార్యాభర్తలు ఎలాంటి వాళ్ళంటే, భార్యాభర్తలు ఇద్దరు కలిసి జత పని వారిగా సేవకునితో కలిసి పనిచేశారు. చూడండి ఆ మాట ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. ఇది చదువుకొని ప్రార్థన చేసుకుందాం. నాతో కలిసి, క్రీస్తు యేసునందు నా జత పని వారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. వారు నా ప్రాణమునకు తమ ప్రాణములు ఇచ్చుటకైనా తెగించిరి. మరియు వారి ఇంటునున్న సంఘములకు వందనములు చెప్పుడి. నేను మాత్రమే కాదు, అన్యజనులోని సంఘము వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు. దైవజనుడు ఒక కుటుంబాన్ని గూర్చి మాట్లాడుతున్న మాట ఏమని? వాళ్ళు నా జత పనివారు. భార్యాభర్తలారా, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్కి మేము ఒక ఎద్దైతే, సేవకులుగా మేము ఒక ఎద్దైతే, రెండవ ఎద్దు మీ కుటుంబం కావాలి.
పొలాన్ని దున్నేటప్పుడు ఒక ఎద్దుతో దున్నలేం కదా అక్క, ఎన్ని ఎద్దులు కావాలి? ఒక ఎద్దు అపోస్తుడైన పౌలైతే ఇంకొక ఎద్దు అకుల ప్రిస్కిల్ల. ఒకవేళ మీరు వేరే పరిచర్యలకు వెళ్తామంటే అక్కడికి వెళ్ళండి. ఆ సేవలో దైవ సేవకులకి జత ఎడ్డుగా జత ఎడ్డుగా జత ఎడ్డుగా సేవలో కలిసి పనిచేయండి. మీరొక్కళ్ళు కాదు, భార్యాభర్తలుగా, మీరొక్కళ్ళు కాదు, కుటుంబంతో కలిసి ఈ పొలాన్ని దేవుని సేద్య దేవుని పొలాన్ని దున్నే విషయంలో దైవ సేవకులకు జత పని వారిగా మీరుందురుగాక. ఒకవేళ మంచి జత మంచి సేవకుల కొరకు వెతుకుతున్నారా? ఇమాన్యుయల్ పరిచర్య హస్తాన్ని చాపుతుంది. మా చేతుల్లో చేయి కలపండి, ఈ గడ్డను ప్రభువుకు సొంతం చేయుదుగాక. ఆమేన్. సరే, ఈ జత ఎట్లా ఉన్నారు అంటాడు, నా ప్రాణమునకు తమ ప్రాణమిచ్చుటకు కూడా తెగించిరి. ఆస్తినివ్వటం ఆఫ్టర్ ఆల్ సార్, ఆస్తి గొప్పదా ప్రాణం గొప్పదా? ఎస్, ఆస్తి గొప్పదా ప్రాణం గొప్పదా? ప్రాణం ఇవ్వటానికి కూడా వెనుకాడని భార్యాభర్తలు వీళ్ళు. అద్భుతం. మీరే సంఘంలోనైనా చూడండి, రెండు రకాల విశ్వాసులు ఉంటారు బ్రదర్. ఒక గుంపేమో ప్రాణం పెట్టే గుంపు, రెండో గుంపు ఫిల్ ఇన్ the blanks, మీరే పూర్తి చేయండి. ఏ చర్చిలోనైనా రెండు గుంపులు ప్రజలు ఉంటారు. ఒక గుంపు ఏ గుంపు అని చెప్పాను? ప్రాణం పెట్టే గుంపు అని చెప్పాను. రెండో గుంపు ఫిల్ ఇన్ the blanks అన్న, మీరు చెప్పండి, ప్రాణం తీసే గుంపు. దేవుని కృప ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్లో నూటికి నూరు పాళ్ళు మాకు ప్రాణం పెట్టే బిడ్డల్ని దేవుడు వరంగా దయచేశాడు. మా విశ్వాసులు దేవుని కృప ప్రాణం పెట్టే విశ్వాసులు దేవుడి. మీరు ఏ సంఘాలకు వెళ్తున్నారు, సేవకులతో కలిసి జత పని వారిగా పనిచేయండి. ఇలాంటి కుటుంబాలుగా, కుటుంబానికి క్రీస్తు కేంద్రీకృత కుటుంబంగా కుటుంబం ఉండాలి. చివరి మాట చెప్పంటారా? సంఘం కేంద్రీకృత కుటుంబంగా ప్రతి కుటుంబం కట్టబడాలి. ఈ మాట పట్టుకోండి. ఒకటి క్రీస్తు కేంద్రీకృత కుటుంబం, చివరి మాట చెప్పండి, సంఘ కేంద్రీకృత కుటుంబంగా ప్రతి కుటుంబం ఉండాలి. సంఘంలో ఏ ఆరాధన జరుగుతున్నా కుటుంబ సమేతంగా సంఘంలో కూడుకోవాలి. సువార్త కూటలు జరుగు కుటుంబ సమేతంగా. ఎగ్జామ్స్ చదువుకోనివ్వండి, చదువు, బిజినెస్ అవన్నీ. లేజర్ టైం దొరికిందా ఎస్కర్షన్లకు వెళ్ళటం కాదు, సల్మానా ఊరు వెళ్ళటం కాదు, పిక్నిక్ వెళ్ళటం కాదు. ఎక్కడ మీటింగ్ జరిగిన కుటుంబ సమేతంగా. అక్క నిజామాబాద్ క్యాన్సిల్ చేసేయండి, ఇంకా అన్నీ క్యాన్సిల్ చేసేయండి. తమ్ముడా మీదే ఊరు? గుంటూరు క్యాన్సిల్ చే, మొత్తం క్యాన్సిల్. మీటింగ్, సంఘకూటం, ఏ ప్రార్థన ఉన్నా సంఘ కేంద్రీకృత కుటుంబంగా మన కుటుంబాలు కట్టబడితే పరలోకం ఎక్కడో లేదు సార్, భూమి మీదే పరలోకాన్ని చూసే కృప దేవుడు అనుగ్రహిస్తాడు. అట్టి కుటుంబాలుగా మన కుటుంబాలను, అంతకంటే శ్రేష్టమైన కుటుంబాలుగా మన కుటుంబాలను దయగల దేవుడు కట్టునుగాక.